Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మన గార్డెన్లో ఈ ఒక ఫర్టిలైజర్ అయితే చేశాను. ఆ ఫర్టిలైజర్ ఇచ్చాక రిజల్ట్ మాత్రం చాలా బాగుంది. ఆ ఫర్టిలైజర్ ఏంటనేది వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తుల టమాటాలు అయితే ఎంత చక్కగా వచ్చినాయి అంటే అసలు మొక్క బరువు మోయలేనంత విధంగా అసలు కాయలు పండ్లు అయితే అంత చక్కగా వచ్చాయి. అసలు ఎంత కలర్ఫుల్ అయ్యాయంటే ఇక్కడ చూడొచ్చు, కలర్ కూడా చక్కగా వచ్చినాయి. దీనికి టమాటా మొక్కకు ఒక కర్రకి మంచిగా సపోర్ట్ ఇచ్చి కట్టాను తాడుతో. ఇంక ఇవాళ అయితే టమాటా అంటే ఇంత బరువుతో ఉంది కదా, కొన్ని హార్వెస్ట్ చేసుకున్నాం అనుకో మొక్క కూడా రిలీఫ్ అయ్యి మళ్ళీ కొత్త ఫ్లవర్ అనేది వస్తుంది. అలాగే ఇంకా కాయలు కూడా ఒక 3 కేజీల వరకు ఉంటుంది మొక్క పైనే. అండ్ ఈరోజు ఒక హాఫ్ కేజీకి పైగా ఒక్కొక్కటే మొక్కకు హాఫ్ కేజీకి పైగా కోస్తున్నాను. హాఫ్ కేజీకి పైగా ఉంటాయి దాదాపు, ఎందుకంటే ఒక్కొక్క కాయ చూడండి ఎంతలా ఉందో, చాలా బాగా వచ్చినాయి అసలు టమాటాలు అయితే. ఇంత చక్కగా రావడానికి మీకు చూపిస్తూనే ఉంటాను కదా ఫ్రెండ్స్ ప్రతిదీ కూడా. కానీ అతి ముఖ్యమైన ఫర్టిలైజర్ ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది తప్పకుండా చేసి మీ మొక్కలకి ఇచ్చి చూడండి, రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా అయితే అన్ని కోసాను. ఇంక ఇన్ని కాయలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో మళ్ళీ చూడండి, హాఫ్ కేజీకి పైగా కోసాను అనమాట. అలాగే ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, దేశీ టమాటా ఉన్నాయి, చెర్రీ టమాటాస్ ఉన్నాయి, క్యాలీఫ్లవర్ ఉంది, అదంతా కూడా చూపిస్తాను. చిన్న పచ్చిమిర్చి మొక్కలు చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవైతే కిచెన్ వేస్ట్ పడే జర్మినేట్ అయినాయి ఈ పచ్చిమిర్చి మొక్కలు. ఇది మాత్రం ఈ మొక్క మాత్రం, ఇంకొకటేమో నేనే ఇంటి దగ్గర నుంచి తెచ్చి నాటనేవి. ఇది చాలా కారంగా ఉంటుందంట ఈ మొక్క, అందుకే తీసుకొచ్చి ఇది వేశాను. బట్ ఈ మొక్క దగ్గర ఒక 5-6 మొక్కలు పెట్టాను, కానీ వర్షాకాలం మళ్ళీ వీటిని వేరు వేరు పెట్టాలి. ఇక్కడ చూడండి, ఇందులోనే చెర్రీ టమాటాస్ అయితే పెద్దగా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ మొన్న చూపించాను కదా మస్టర్డ్ కేకు. ఆవాలని మిక్సీ చేసుకొని ఒక బాగా పండిపోయిన అరటిపండు ఇందులో 2 కలిపేసి వాటర్లో నానబెట్టండి. ఒక 2-3 లీటర్ల వాటర్లో నానబెట్టేసి 3 డేస్ రోజు ఉదయం సాయంత్రం కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత దీన్ని వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వండి. నిజంగా దీనివల్ల మంచి రిజల్ట్ అనిపించింది నాకు. ఏంటంటే మొక్కలు బాగా చిగుర్లు రావడం కొత్తగా, అలాగే కొత్తగా ఫ్లవర్స్ ఎక్కువ రావడం, క్రాప్ కూడా మొక్కలు కూడా చేంజ్ అనిపించింది. అంటే మొక్కలు మంచి కలర్ఫుల్గా అంటే గ్రీనరీగా కనిపించినాయి మొక్కలు అయితే, హెల్దీగా బాగా అనిపించింది. అంటే మొక్కకు కూడా వెంటనే ఇచ్చిన వారం తర్వాతనైతే వెంటనే చిగుర్లు క్రాప్ కూడా చక్కగా అనిపించింది. ఎటువంటి పూత పింద రాలకుండా చక్కగా కొత్త క్రాప్ అనేది బాగా స్టార్ట్ అయింది. అలాగే ఇక్కడ చూడండి, చెర్రీ టమాటోస్ అయితే ఎన్ని వచ్చాయో, ఎన్ని కాయలు ఉన్నాయో. నేను వద్దు అంటున్నా కూడా ఈ మొక్క అయితే ఇంత చక్కటి కాయలు అయితే వస్తున్నాయి. కాకపోతే అన్ని పోషకాలతో పాటు దీనికి కూడా ఇస్తున్నాను. కాకపోతే నాకు ఏంటంటే ఈ చెర్రీ టమాటోస్ ఒక్కొక్క మొక్కనే ఆక్యుపై చేస్తుంది గార్డెన్ అంతా, అన్నిట్లో జర్మినేట్ అవుతుందని. ఇది మొలవకుండా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటే, కానీ ప్రతిసారి ఈ మొక్క అయితే అసలు ఒక్కసారి మన గార్డెన్లో వేసుకున్నాం అనుకో, మనం వద్దన్నా మొలకెత్తుతూనే ఉంటాయి ఇవి. ఇలా నేను గార్డెన్లో టమాటాలు స్పెషల్గా ఎప్పుడూ నాటు వేయను, ఎందుకంటే వాటంతట అవే జర్మినేట్ అవుతూ ఉంటాయి మొక్కలు. అలా అయిన మొక్కలే ఉంటాయి. అలాగే కొన్ని ఇక్కడ చూడొచ్చు వంకాయలు కూడా ఉన్నాయి, వంకాయలు కూడా కోసాను. ఈరోజైతే ఇలాంటి పోషకాలు ఇచ్చిన తర్వాత మంచి హార్వెస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే దొండకాయలు కూడా కోసాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చినాయి అనేది. ఇంకొక మొక్క అన్నమాట ఇది. ఇక్కడ టమాటా మొక్క ఏంటో ఇది ఎప్పుడు చూడు వాటంతటా అవే మొలకెత్తిన మొక్కలు ఏంటంటే ఒకటేసారి క్రాప్ వచ్చేసి ఇంకా అవి పోతూ ఉంటాయి. మనం పెట్టుకునేమో అలా కాదు, అదే డిఫరెన్స్ అన్నమాట. పెట్టిన వాటికి వాటంతటా అవే జర్మినేట్ అయిన వాటికి ఓన్లీ టమాటా మొక్కలు మాత్రమే అట్లా. ఇక్కడ ఇక దొండకాయలు అయితే నేను చెప్తూ ఉంటాను కదా, పైకి ఎక్కలేక వదిలేస్తూ ఉంటే పైన పండు పండి రాలిపోతూ ఉంటాయి అన్నీ కూడా. ఇంక ఇప్పుడు ఎండాకాలం కదా, ఆకంతా చాలా ఎండిపోయింది బాగా. ఒక్కసారి అయితే మొత్తం కోసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి మొత్తం పళ్ళు పండి ఇక పడిపోతున్నాయి కింద. ఒకసారి మొదల్లో ఆకు కోసేస్తే మొత్తం మంచిగా చిగుర్లు వస్తాయని అనిపిస్తుంది. ఇంక ఈసారి అయితే అలా కోసేద్దాం అనుకుంటున్నాను. మొదల్లోనే కోసినాం అనుకో మంచిగా చిగురు మళ్ళీ కొత్తగా వస్తుంది. ఇప్పుడు కూడా నేను ఇవి హార్వెస్ట్ చేసి ఒక 2-3 డేస్ మామూలుగా డైనింగ్ టేబుల్ మీద పెట్టిన దొండకాయలు అవి తెచ్చి పెట్టేసరికి అక్కడికి ఇప్పుడు చూసేసరికి పండు పండిపోయినాయి. క్యాలీఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. ఆర్గానిక్ క్యాలీఫ్లవర్ పండించడం అంటే అసలు ఎంత మంచి విషయం అని చెప్పాలి. గార్డెన్లో కూడా ఈజీగా క్యాలీఫ్లవర్స్ పండించుకోవచ్చు. అలాగే పొద్దున్నే మార్నింగ్ పప్పు అవసరము, పప్పులో పాలకూర వేద్దామని చెప్పేసి నేను నైటే ఇంకా 9 కల్లా గార్డెన్కి వెళ్ళి కొన్ని పూలు కోసుకొని అలాగే పాలకూర కూడా హార్వెస్ట్ చేశాను. అందుకే ఇక్కడ చీకటిగా ఉంది. ఒక్కొక్కసారి ఈ మధ్య నేను నైటే చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు స్ట్రాబెర్రీస్ చిన్న చిన్న కుండీలలో స్ట్రాబెర్రీస్ పెట్టుకున్నాం అనుకో చాలా బాగా వస్తాయి క్రాప్ అనేది. ఇంకా ఇప్పుడు సమ్మర్లో ఇది సీజన్ అన్నమాట, స్ట్రాబెర్రీస్ ఎక్కువ కాస్తూ ఉంటాయి ఇప్పుడు. ఈ స్ట్రాబెర్రీ మొక్కను కూడా ఈజీగా పెంచుకోవచ్చు. మనం తిన్న స్ట్రాబెర్రీ నుంచి వచ్చిన సీడ్స్తో పెట్టేసి ఈజీగా వస్తాయి. అసలు ఎంత చక్కగా వస్తాయంటే చాలా బాగా వస్తాయి. ఇవి మళ్ళీ కూడా నేను సీడ్స్ నుంచి మళ్ళీ పెట్టాలనుకుంటున్నా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కటి గార్డెన్లో మంచి మంచి కూరగాయలు అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు తీగ మల్లె పువ్వులు కూడా చక్కగా వస్తున్నాయి. మొన్న మీకు చూపించాను మల్లె చెట్టుకి ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. తప్పకుండా అది ట్రై చేసి చూడండి. మీ మల్లె మొక్కలు చాలా చక్కగా పువ్వులు అయితే వస్తాయి. మనం ఇచ్చేది ప్రతి ఒక్కరు కూడా మీరు ట్రై చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అమ్మాయిలు కానీ ఎవరు గార్డెనింగ్ చేసేవాళ్ళు కానీ పూలు పండ్లు కూరగాయలు వస్తుంటే హ్యాపీనెస్తో ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాము, ఎక్కువ చేయాలనిపిస్తుంది. ఇప్పుడైతే నాకు గార్డెన్లోకి వెళ్తే చాలు ఈ మల్లెపూలను చూస్తున్నైతే ఎంత బాగా అనిపిస్తుంది అంటే అసలు భలే, అంటే గార్డెన్ అంతా ఒక అందంగా కనిపిస్తుంది ఈ పువ్వులతోని విరగబూసాయి అనమాట. ఇవి తీగ మళ్ళీ. అలాగే మొన్న ముద్ద మల్లెలు వాటికి ఎట్లా పోషకాలు ఇవ్వాలి ఏం చేయాలనేది కూడా వీడియో చేసి పెట్టాను కదా ఫ్రెండ్స్, తప్పకుండా చెక్ చేయండి. కావాలంటే ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. చాలా బాగా వస్తున్నాయి. ఇక మనం కోసిన కూరగాయలన్నీ ఎన్ని వచ్చాయో ఇక్కడ చూద్దాము. చూడండి, నేను 2-3 డేస్ దాకా అట్లనే ఇంకా అందులోనే ఉంచాను. ఆ దొండకాయలు చూడండి పండు పండిపోయాయి. అలాగే కొన్ని టమాటాలు పచ్చిగున్నవి కూడా కోసాను కదా, అవి కూడా ఫుల్ కలర్ వచ్చేసినాయి. నాకేదో పని ఉండి ఇంకా నేను వాటిని అలాగే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండేద్దాం అన్న ఉద్దేశంతో అలా ఉంచాను అనమాట. ఇలా పండు పండిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.